Hi friends, welcome back to my channel Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ దగ్గర నుంచి మీరు అతి తొందరలో ఎలాంటి Good News వినబోతున్నారు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అన్నమాట. అండ్ ఫస్ట్ నేను మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తాను. దాని తర్వాత టారోలో మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా చూస్తాను. ఫస్ట్ మనము మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేసేద్దాం. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? The sun, community, envy, okay, women holding a coin, okay, door to spirit, door to romance, the garden and the gate, indecision, star warning, first chakra, archangel Michael, and one more card, healer of the ages. ఇక్కడ పెట్టేద్దాం. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, లేదా వాళ్ళ మదర్, సిస్టర్ ఎవరైనా ఉండొచ్చండి. వారితో మీ గురించి ఈ పర్సన్ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలని మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. చాలామందికి ఈ వీడియో ఎవరైనా చూడొచ్చండి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నవారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సపరేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకే, అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఎవరో అబ్జెక్షన్ చెప్తా ఉన్నారండి. అంటే వారికి మీతో రిలేషన్షిప్లో ఉండడం ఇష్టం లేదనమాట. దాని వలన మీ పర్సన్ ఇన్డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదనమాట. ఇంకా మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మీతో రీయూనియన్ కావాలి, చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అనేది చాలా ఇష్టం అనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి మళ్ళీ. కానీ ఎవరో అబ్జెక్షన్ చెప్తా ఉన్నారనమాట, వారు ఒప్పుకోవడం లేదు. దానివలన మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు అండ్ ఆలోచిస్తున్నారనమాట, ఏం చేయాలి, ఎలా మీతో రీయూనియన్ చేయాలి, వీరికి ఎలా ఒప్పించాలి అనే డైలమాలో మీ పర్సన్ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ మీతో కలివిడిగా ఉన్నంతగా వేరే వారితో ఉండలేరండి. ఈ పర్సన్ తను మీ దగ్గర ఎలా పడితే అలా ఉండొచ్చు అనమాట, ఎలా పడితే అలా మాట్లాడొచ్చు అనమాట. తనకు ఎలా అంటే ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వారి మదర్ దగ్గర చిన్నపిల్లలు ఎలా ఉంటారు, అన్ని విధాలుగా ఓపెన్గా ఉంటారు కదా. సో అలా అనమాట. తను మీ పర్సన్ కూడా మీ దగ్గర అంత తన కోపం వచ్చినా చూపిస్తారు, ప్రేమ వచ్చినా చూపిస్తారు, అలాగా అన్ని విధాలుగా ఈ పర్సన్ మీ దగ్గర అలా ఉంటారండి. కానీ వేరే పర్సన్ దగ్గర ఈ పర్సన్ అలా ఉండలేకపోతున్నారనమాట. టారోలో కూడా చూద్దాము.
Me person feelings: King of Swords, Five of Cups, Seven of Swords, Queen of Pentacles, Nine of Wands, Two of Cups, Two of Swords, Page of Swords, Three of Pentacles, Justice, Four of Swords, Seven of Cups, Eight of Pentacles, Eight of Wands, Page of Wands, Queen of Swords, Eight of Cups, the Fool, the World, Knight of Pentacles. The World కార్డ్కి clarification card. Okay, Five of Wands, Two of Wands. Okay అండి, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ చెప్తాను. నేను కొన్ని మీ కార్డ్స్ కూడా పెడతానండి. మీరేమో మీ పర్సన్ని చాలా కనెక్ట్ అయిపోయారు. అన్ని ఎమోషన్ కార్డ్స్. రోజు ఏడ్చుకుంటా బాధపడుకుంటా చాలామంది ఉంటున్నట్టున్నారు. సో అదే ఎనర్జీ చాలా కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ని డైలీ స్పై చేయడం, తనే మేనిఫెస్ట్ చేస్తూ ఉండడం, మీ జీవితంలో ఉన్నట్టు తను వస్తున్నారండి. మీరు ఏ పర్సన్ గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు.
ఓకే అండి, మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే తన జీవితంలో ఎవరైనా ఉంటే వారిని కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదో ఒక విషయంగా క్లారిటీ కూడా కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ చాలా మొండి పర్సన్ కూడా అండి, ఎవరి మాట వినరనమాట. తను ఏమనుకుంటే అదే చేసే పర్సన్ అండి ఈ పర్సన్. మీరు చాలామంది ఇలాంటి మొండి పర్సన్తోనే మీరు డీల్ చేస్తున్నారు అని అనిపిస్తుందండి. తను ఏం చెప్పినా వినరు, చీటికి మాటికి కోపపడడం, గొడవలు, ఫైటింగ్ చేయడం అనమాట. చిన్నదానికి ఫైటింగ్ చేయడం, అలాంటి ఏదో ఎనర్జీ కనిపిస్తుంది ఈ పర్సన్కి. చాలా కోపం ఎక్కువ ఉంటుందండి. ఇంకా చిన్న మాట అంటే కథం, ఇంకా కత్తి తీసుకుంటారు కదా, అలా ఉంటారనమాట. అలా చాలా కోపం ఎక్కువ ఉంటుందండి మీ పర్సన్కి. ఓకే, మిమ్మల్ని ఇప్పుడు తను మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారండి. సడన్గా మీరు గుర్తుకు రావడం, ఇంకా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా, తన హార్ట్ అంతా బరువైతున్నట్టుగా, అలా మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉందండి. అండ్ సడన్గా తను బాధపడడం, మీరు గుర్తుకు రావడం, ఒకవేళ తను ఎక్కడికైనా వెళ్తూ ఉంటే మీ నేమ్ కనిపించడం, ఇక్కడ నాకు V letter, O letter and ఇంకేంటంటే C letter, I letter, L letter, J, ఈ నెంబర్స్ అనేది నాకు ఎక్కువ కనిపిస్తున్నాయండి. A letter, S letter, Y letter. Number పరంగా 9, 7, 15 number and 21, 4 number, 9 number, 1, 6, 17, 20 number, 16 number, 18, 6 number, 19 number, 4 number ఇవి కనిపిస్తూ ఉన్నాయండి. ఈ లెటర్స్తో మీ పేరైనా స్టార్ట్ అవ్వచ్చు, లేదా ఈ నంబర్లలో మీ బర్త్డే అయినా ఉండొచ్చండి. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నట్టుగా చాలా ఫీల్ అవుతున్నారండి. తనే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయాను అని కూడా తను గిల్టీ ఫీల్ అవుతున్నారనమాట. తను ఎందుకు వెళ్ళిపోయారు మిమ్మల్ని వదిలేసి అంటే, తన లైఫ్లో పెంటికల్స్ అంటే ఒక క్వీన్ లాంటి పర్సన్, మనీ పరంగా కూడా తనకు ఏదో బెనిఫిట్స్ అనేది తన లైఫ్లో వచ్చాయండి. అందుకనే ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోవడం అన్నమాట. అవన్నీ ఈ పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటున్నారండి ప్రజెంట్లో. ఇంకా యాక్షన్ కూడా ఏం తీసుకుంటున్నారో కూడా చూస్తాను.
మీరు ఈ పర్సన్ని ప్రపోజ్ చేసి ఉండొచ్చు, కలిసి మాట్లాడిన విషయాలు, మీరు తనని ఎంతగా ఆరాధిస్తున్నారో అవన్నీ ఈ పర్సన్కి చెప్పేసి ఉంటే అవన్నీ ఈ పర్సన్ మళ్ళీ అవన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడడం అన్నమాట. చాలా బాధపడుతున్నారు, కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. అంటే 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వెయిట్ చేస్తున్నారనమాట. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. తను ఇంకా ఏం గుర్తుకు తెచ్చుకుంటున్నారంటే మీతో చీటికి మాటికి గొడవ పడడం లాంటిది, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, అవన్నీ ఏ పర్సన్కి గుర్తుకు వస్తున్నాయా అంటే ఖచ్చితంగా గుర్తుకు వస్తున్నాయండి. ఇంకా తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదనమాట. రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉన్నారు. ఇంత తప్పు చేశాను కదా, మళ్ళీ ఎలా కాల్ చేయాలి, ఎలా మెసేజ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, అవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు వస్తున్నాయండి. గుర్తుకొచ్చి మిమ్మల్ని సడన్గా కాల్ చేస్తారా అంటే లేదండి. తనే మిస్ అవుతారు, లోపల ఏడుస్తారు, కుమిలిపోతారు, కానీ కాల్ చేయరనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉన్నా కూడా వేరే వేరే అకౌంట్ నుంచి మిమ్మల్ని స్పై చేయడం లాంటిది ఏదో జరుగుతూ ఉందండి. చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి. మేము చాలా మీ పట్ల తను బిహేవ్ చేసిన ఇన్మెచ్యూర్తనం ఉంటుంది కదా, అవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు రావడం జరిగింది. అండ్ ఒకవేళ తను మిమ్మల్ని కాదనుకొని అదర్ పర్సన్తో రిలేషన్షిప్లోకి వెళ్ళడం అలాంటివి జరిగి ఉంటే కూడా అదర్ పర్సన్ తన గురించి చాలా గాసిప్స్ అనేది మాట్లాడడం అనమాట. నువ్వు మంచివాడి కాదు, నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి దానివి, అలాంటి జరుగుతూ ఉందండి. వారిద్దరి మధ్యలో కూడా హ్యాపీగా అయితే లేరు. దాని వలన మీ పర్సన్కి కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి. తన హెల్త్ కూడా చెడిపోతుంది. ఈ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వారి దగ్గర అడ్వైస్ అనేది తీసుకుంటూ ఉన్నారండి. అంటే మీరే రైట్ పర్సన్ అని ఈ పర్సన్కి తెలిసి వచ్చిందనమాట. అందుకనే ఈ పర్సన్ మళ్ళీ ఏం చేస్తున్నారంటే మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ ఎలాగైనా చేయాలి అని స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. అండ్ వేరే వారితో మాట్లాడుతూ ఉన్నారు కూడా. ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారంటే చూస్తున్నారు కదా, తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కాకపోతే ఇంకొకరు, వారు కాకపోతే ఇంకొకరు, అలా పర్సన్ మీతో కనెక్ట్ అయినట్టుగా ఎవరితోనే కనెక్ట్ అవ్వలేకపోతున్నారు అని చెప్పచ్చండి. తన ఇన్మెచ్యూర్తనం వల్ల చాలా రిలేషన్షిప్లోకి వెళ్తారండి ఈ పర్సన్. సో వారు ఎక్కడ సెట్ అవ్వలేక మళ్ళీ తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వస్తారండి ఈ పర్సన్. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు రావాలి అనుకుంటున్నారంటే మళ్ళీ మీతో రీయూనియన్ అనేది చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు కదా, అందుకనే తను మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అండ్ రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. కొద్దిగా ఆప్టిమిస్టిక్గా కూడా ఉన్నారు. అండ్ 8 అవర్స్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు 8 అవర్స్ అండ్ 8 డేస్ లోపల కాల్ మెసేజ్ వచ్చే ఛాన్స్ ఉందండి.
అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్కి వేరే పర్సన్తో మ్యారేజ్ కూడా జరిగి ఉంటుందండి. ఆ పర్సన్ దగ్గర నుంచి కూడా మీరు కాల్ మెసేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయబోతున్నారండి. వారితో ఈ పర్సన్కి మ్యారేజ్ అయినా కూడా మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు అంటే, అంతకుముందు మీతో రిలేషన్షిప్లో ఉన్నారు కదా ఈ పర్సన్, అందుకని మీరు సడన్గా గుర్తుకు రావడం, మిమ్మల్ని మిస్ అయినట్టుగా ఫీల్ అవ్వడం, అలాంటిది ఏదో ఈ పర్సన్ జీవితంలో జరుగుతుంది. అందుకని మళ్ళీ ఈ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ తను ఉన్న రిలేషన్షిప్లో కూడా హ్యాపీగా లేరండి ఈ పర్సన్. బయట హ్యాపీగా ఉన్నట్టు నటించడం అనమాట, లోపల మాత్రం చాలా బాధపడుతూ ఉండడం, అందరి ముందు అలా కవర్ చేసుకుంటున్నారు. తన చుట్టూ కూడా చాలా నెగటివ్ పీపుల్స్ కూడా ఉన్నారండి మీ పర్సన్ చుట్టూ. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదా రిలేషన్షిప్ పరంగా కూడా ఇలాంటి నెగటివ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే కూడా వారందరినీ తను కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీకు జస్టిస్ అయితే ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీతో రీయూనియన్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ రిలేషన్షిప్ పరంగా కూడా ఏదైనా రిస్క్ చేసుకొని మరి ఆ జస్టిస్ అనేది మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే మీ రిలేషన్షిప్ పరంగా ఈ పర్సన్ ఎందుకు రిస్క్ తీసుకోవాలి, ఎందుకు జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారంటే, పాస్ట్లో మీరు ఈ పర్సన్కి మనీ పరంగా చాలామంది హెల్ప్ చేసి ఉన్నారు, కెరియర్ పరంగా కూడా హెల్ప్ చేసి ఉన్నారు. అండ్ తనను ఒక మదర్ లవ్ అనేది మీరు ఇచ్చారండి, మదర్ ఆర్ ఫాదర్ లవ్, చాలా ప్రేమగా చూసుకోవడం అన్నమాట. తను ఎంత తప్పులు చేసినా, తనే తప్పులు చేసినా, తనే ఫైటింగ్ చేసినా, మీరే మళ్ళీ వెళ్ళి సారీ చెప్పడం, అలాంటి ఏదో జరిగినట్టుగా కనిపిస్తుందండి ఇక్కడ. సో అవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు రావడం వలన ఇంత మంచి పర్సన్ని నేను బాధ పెట్టానా అని ఈ పర్సన్ ఇప్పుడిప్పుడే రియలైజ్ అయ్యి మీకైతే జస్టిస్ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. The వరల్డ్కి మీ రిలేషన్షిప్ పరంగా ఈ పర్సన్ వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారని చెప్పచ్చు. మీ లైఫ్లోకి వస్తున్నారండి మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మీరేం ఫీల్ అవుతున్నారు అంటే, మీరు ఏం చేస్తున్నారు? తెల్లారితే చాలు ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచించడం, బాధపడడం, ఏడవడం, ఇంకా మీ హెల్త్ కూడా బాగుండడం లేదండి చాలామందికి. యూనివర్స్ని కోరుకోవడం అనమాట. యూనివర్స్ మా పర్సన్ని మా లైఫ్లోకి పంపించండి అని మీరు చాలా బాధపడుతున్నారండి. లోపల ఏడవడం, బయట మాత్రం కనిపించడం లేదనమాట. బయట అందరి ముందు చాలా హ్యాపీగానే ఉన్నాను అని నటిస్తూ ఉన్నారనమాట. మీరు లోపలైతే చాలా బాధపడుతున్నారు, లోపల ఏడవడం అనమాట.
మీరు ఈ పర్సన్కి ఎందుకంత అటాచ్ అయిపోయారంటే మీది ఈ పర్సన్ది past life connection and soulmate connection అండి. మీ ఇద్దరిది ఒకటే సోల్ అండి. అంటే మీరు మీ పర్సన్ని తనే నా సోల్ అని మీరు ఎలా అనుకుంటున్నారు, ఈ మీ పర్సన్ కూడా వేరే వారితో కూడా అలా కనెక్ట్ అవడం ఏదో జరుగుతుందండి. మీ సంతోషం ఎవరు? మీ పర్సన్. మీ పర్సన్ సంతోషం ఇక్కడ వేరే వారి దగ్గర ఉంటుందన్నమాట. అలాంటిది ఏదో ఉంది మీ ఇద్దరి మధ్యలో. అందుకనే ఇంకా మీరు ఇంకా ఈ పర్సన్కి మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పలేక లోపలే బాధపడడం, ఏడవడం లాంటిది ఏదో జరుగుతూ ఉంది. మీరు ఈ పర్సన్తో ఫైటింగ్ కూడా జరుగుతూ ఉందండి. మీకు చాలామందికి ఇప్పుడు ప్రజెంట్లో కూడా చాలామందికి మీ పర్సన్తో ఫైటింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ పర్సన్తో ఎంత ఫైటింగ్ చేసినా మీ ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అయితే అవుతుందండి. ఎందుకంటే మీరు ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. అందుకనే మళ్ళీ మీ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీ పాస్ట్ పర్సన్తోనే మీకు రీయూనియన్ అవుతుంది. మీరు ఏమనుకుంటున్నారు ఇంకా ఈ పర్సన్ని అంటే, తన లైఫ్లో ఏ పర్సన్ అయితే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, ఒకవేళ మీ పర్సన్కి వేరే వారితో మ్యారేజ్ అయి ఉన్నా కూడా ఆ పర్సన్తో తను హ్యాపీగా ఉన్నారు, ఇంకా మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మీరు ఈ పర్సన్ మీద చాలా కోపంగా ఉండడం, ఏడవడం, లోపల బాధపడడం అలాంటిది ఏదో జరుగుతూ ఉందండి. మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది ఉన్నా మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. సడన్గా ఈ పర్సన్కి కూడా మీరు గుర్తుకు రావడం, ఇంకా తను ఒక వర్క్ చేసుకుంటా ఉన్నా కూడా సడన్గా మధ్యలో మీరు గుర్తుకు రావడం, ఒకవేళ తను ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉంటే అక్కడ మీ పేరుతో స్టార్టింగ్ లెటర్ ఏదో కనిపించడం, లేదా ఎవరైనా బర్త్డేకి వెళ్ళినా ఆ బర్త్డేలో మీ నెంబర్ ఏదో కనిపించడం, అలాంటిది ఏదో జరుగుతూ ఉందండి ఈ పర్సన్కి. అందుకనే ఈ పర్సన్కి సడన్గా మీరు గుర్తుకొచ్చి బాధపడడం, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం లాంటివి జరుగుతుంది కదా. అందుకనే ఇంకా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది, మీతో రీయూనియన్ అనేది జరుగుతూ ఉందండి. అండ్ చాలామంది ఇంకొక సినారియో ఏంటంటే, ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చినా మీరైతే ఈ పర్సన్ని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయడం లేదనమాట, కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, సో వారితో ఉన్న తర్వాత మాకెందుకు ఇలాంటి పర్సన్ అన్నట్టు మీరు ఈ పర్సన్ని కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమందికి సింగిల్ చూస్తూ ఉన్నారు కదా, సో వారికైతే మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. మీరు కూడా మీ పర్సన్ని స్పై చేయడం అనమాట. ఆ పర్సన్ కూడా ఏం చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేయడం, మీరు ఆ పర్సన్ని స్పై చేయడం. ఇద్దరు ఫీలింగ్ ఒకే రకంగా ఉంది అని చెప్పొచ్చండి. మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు అండ్ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారండి. ఎప్పుడు ఈ పర్సన్ గురించి ఆలోచించడం అనమాట, అదో వ్యసనం అయిపోయింది అని చెప్పొచ్చండి మీకు.
మీ పర్సన్ గురించి మీరు ఎంత ఆలోచించొద్దు, ఈ పర్సన్ గురించి ఎప్పుడు మాట్లాడొద్దు, ఈ రిలేషన్షిప్లోకి మళ్ళీ వెళ్ళొద్దు అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే ఈ పర్సన్ ఎక్కువగా గుర్తుకు రావడం, బాగా డిస్టర్బ్ అవ్వడం, మీరు ఏడవడం, ఇంకా పెద్ద పెద్ద కేకలు పెట్టేయాలి అనే ఆలోచన కూడా మీకు వస్తుందండి. అంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారండి మీరు. అండ్ కొంతమంది అయితే ఇంకా ఏదో చాలా స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకుంటున్నారండి మీ రిలేషన్షిప్ పరంగా. మీరు ఏదైతే అదైంది, ఖచ్చితంగా ఈ నిర్ణయం అనేది నేను తీసుకునే తీరుతాను అనే ఆలోచనలో ఉన్నారండి మీరు చాలామంది. ఇంకా చాలామంది ఈ రిలేషన్షిప్ మీద ఎలాగైనా వర్క్ చేయాలి, ఇంకా ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇదండి మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్. సో ఇప్పుడు మీ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసేస్తాను. మీ person past, present and future, మీది past, present and future. Oh super అండి, కార్డ్స్ అయితే చాలా బాగుంది. ఓకే, పాస్ట్లో మీ పర్సనే మీకు ప్రపోజ్ చేయడం లాంటిది ఏదో జరిగింది ఇక్కడ. మీ లైఫ్లోకి మంచి హ్యాండ్సమ్గా ఉండే పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చారని చెప్పొచ్చండి. అండ్ ప్రజెంట్లో ఏం జరిగింది అంటే, ప్రజెంట్లో ఇప్పుడు మీ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయబోతున్నారండి. ఇక్కడ మీరేం చేస్తున్నారు, మీరు కూడా ఓకే, ఆ పర్సన్ కాల్ చేయగానే మీరంటే నాకు ఇష్టం అంటే మీరు కూడా నాకంటే ఇష్టమే అన్నట్టు ఉంది ఇక్కడ ఎనర్జీ. ఈ పర్సన్ ఇన్ని రోజులు మీకు బాధ పెట్టిన విషయాలన్నీ మీరు మర్చిపోతారండి. ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ రాగానే చిటికలో మర్చిపోతున్నారనమాట. అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుందంటే, ఈ పర్సన్ మీకు బాధ పెట్టిన విషయాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడతా ఉన్నారండి. స్టక్ అయిపోయారు. 24/7 వాటి గురించి ఆలోచించడం లాంటిది ఏదో జరుగుతూ ఉంది. అండ్ మీరు ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారంటే ఒక కింగ్ లాగా ఉండబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేసే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తున్నారండి. ఓకే ఓకే, కార్డు ఇక్కడ పెట్టేద్దాము. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దామండి. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీ రిలేషన్షిప్ పరంగా మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. వృషభ రాశి వారు మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మిథున రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. కర్కాటక రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు. సింహరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారండి. అంటే మీరు ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ కూడా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. మీ ఎనర్జీలో మీరు ఉంటారు అని చెప్పచ్చండి. అండ్ కన్యా రాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు ఒంటరిగా కూర్చొని. అండ్ తులారాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ధనుసు రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. మీరు చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారనమాట. మిమ్మల్ని ఎవరో చీట్ చేసినట్టుగా, బాధ పెట్టినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారండి. అండ్ మకర రాశి వారు ఎంపరర్ లాగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. పర్సన్ పరంగా అయి ఉండొచ్చు, లేదా కెరియర్ పరంగా కూడా అయి ఉండొచ్చండి. అండ్ మీనరాశి వారు మీ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ మీ రిలేషన్షిప్ పరంగా యాక్షన్ తీసుకుంటారా లేదా? Yes or no? Yes అండి, ఖచ్చితంగా తీసుకుంటారు ఈ పర్సన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ రీడింగ్లో మీకు 1 or 2 message కూడా మీకు రెజొనేట్ అయిందనుకోండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నిన్న పోస్ట్ చేయలేకపోయానండి వీడియో, కొద్ది హెల్త్ బాగాలేదు, అందుకనే పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా రీడింగ్ తీసుకుంటాను అనుకునే వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. Okay friends, bye.